లోకాలనేలే దైవమా, సృష్టికర్త స్థితిలయ కారక దేవా, నీవే దేవుడవు, నీవే దేవుడవు. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా, నీ చల్లని చూపే చాలు యేసయ్యా. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా, నీ చల్లని చూపే చాలు యేసయ్యా. నీవు చాలయ్యా, నీ చూపే చాలయ్యా, నీవుంటే నాకు ఎంతో మేలయ్యా. నీవు చాలయ్యా, నీ చూపే చాలయ్యా, నీవుంటే నాకు ఎంతో మేలయ్యా. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా, నీ చల్లని చూపే చాలును యేసయ్యా. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా. పిండమునై నేనుండగా నన్ను చూసావే, నాటి నుండి నీ రెక్కలలో నన్ను దాచావే. పిండమునై నేనుండగా నన్ను చూసావే, నాటి నుండి నీ రెక్కలలో నన్ను దాచావే. నా బ్రతుకంత నీకు దూరమవ్వక నీతో ఉంటానే, నా కాల గమనములో నీతో సాగిపోతానే. నా బ్రతుకంత నీకు దూరమవ్వక నీతో ఉంటానే, నా కాల గమనములో నీతో సాగిపోతానే. ఆ వెలుగే నా మదిలో నింపేలా నీకే వందనమయ్యా. నీవు చాలయ్యా, నీ తోడే చాలయ్యా, నీవుంటే నాకు ఎంతో మేలయ్యా. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా, నీ చల్లని చూపే చాలును యేసయ్యా. చల్లగా కాచే దేవుడవయ్యా యేసయ్యా.